హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను ఈరోజు ఎగ్ కర్రీ చేసుకుంటున్నానండి. మీకు తెలుసు కదా, ఎగ్ లేకపోతే మాకు ముద్ద దిగదని. అంటే మా హస్బెండ్కి అండి, నాకు కాదు. ఆయనకి ఎగ్ కర్రీ అంటేనే ఇష్టం బాగా. నీచు లేనిది ఆయన ఏమీ తినడు. అందుకే ఏమీ లేనప్పుడు ఎగ్స్ తెస్తూ ఉంటాడు. అందుకే ఎగ్స్తోనే ఎక్కువ చేస్తూ ఉంటాను వీడియోస్. సో ప్లీజ్ ఏమనుకోకండి, ఓకేనా? సో ఇదిగోనండి, ఎగ్ కర్రీ రాని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా. ఇంక మళ్ళీ ప్రత్యేకించి నేను ఏం చెప్పానండి ఎగ్ కర్రీని. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ ఆయిల్లో వేసేసుకొని అవి బాగా వేగిన తర్వాత టమాటాస్ను కూడా వేసేసి అవి కూడా బాగా వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం అవన్నీ వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు రసాన్ని తీసుకుంటున్నాను. చింతపండు రసం అంటే మామూలు వాటర్ పోతే అంత ఏమీ ఉండదు, అందుకే చింతపండు రసాన్ని పోస్తున్నాను. అది పోసుకుంటే చక్కగా పులుపు పులుపు పులుపుగా నోటికి రుచి తగులుతుందనమాట. ఫస్ట్లో నాకేమి వంటలు రావండి, నేనేమి అంత ఎక్స్పీరియన్స్ కాదు, నేర్చుకుంటున్నాను వంటలన్నీ. ఫస్ట్లో అయితే నాకు వచ్చేవి కావండి నాకు వంటలు అనేవి. మ్యారేజ్ అవ్వకముందు అస్సలు వంటలంటే నాకు చిరాకండి చేయడం. కానీ మ్యారేజ్ అయిన తర్వాత తప్పదు కదండి వంటలు చేయడం. పిల్లలకి, హస్బెండ్కి వండి పెట్టాలి కదా. అందుకే ఇంకా బద్ధకం లేకుండా వంటలు నేర్చుకున్నాను. ఇప్పుడు ఆ వంటలతోనే వీడియోస్ పెడుతున్నాను. విచిత్రం కదండి, ఏంటో మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడు. మనం ఏదైతే వద్దు అనుకుంటామో ఆ దాన్నే మనకి పరిచయం చేస్తాడు దేవుడు. ఆయనకి తెలుసు అనుకుంటలేండి, వంటలు, బాధలు, పిల్లలు, హస్బెండ్ ఇవన్నీ ఉండాలని లైఫ్లో. ఇంకేంటండి సంగతులు? మరి మీరు ఎలా చేసుకుంటారు? నాకైతే కర్రీస్లో రోజు కరివేపాకు అసలు దొరకదండి, దొరికినప్పుడే వేస్తాను వంటల్లో. నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం. మా ఆయనకి ఇలాంటివన్నీ తాలింపులు ఇవి ఇష్టం ఉండదన్నమాట. అందుకే నేను ఏ కూరలో అంతగా తాలింపు అనేది వేయను, మీరు చూస్తూ ఉంటారు. సో అరిసేది ఎవరో కాదండి, మా చిన్న బాబు ఆడుకుంటున్నాడు అరుచుకుంటూ, అందుకే అలా వినిపిస్తున్నాయి అన్నమాట అరుపులు. సో చూసారా కదండి, గ్రేవీ చాలా బాగా వచ్చింది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు. ఓకేనా, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా, బాయ్.